నమస్తే, welcome to Palle Velugu news. Nagarjuna Sagar మాజీ శాసనసభ్యులు నోముల భగత్ ఆదేశాల మేరకు ఆదివారం నాడు దర్వేషిపురంలోని పద్మావతి ఫంక్షన్ హాల్లో గుర్రంపోడు బీఆర్ఎస్ పార్టీ నూతన మండల అధ్యక్షునిగా నాగులవంచ తిరుపతిరావుని మండలంలోని అన్ని గ్రామాల కార్యకర్తల చేతులు ఎత్తి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన మండల అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న మండలంలోని ప్రతి నాయకునికి కార్యకర్తకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రతి కార్యకర్తను ఆపదలు ఆదుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, నోముల భగత్ గారి నాయకత్వం, నోముల భగత్ గారి నాయకత్వం,
నాయకత్వం, శ్రీ కోటిరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, తెలంగాణ.
ఏరియాలో మన గుర్రంపోడు మండలానికి వెళ్ళి ముఖ్య కార్యకర్తల నుంచి సమావేశం ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చేసిన కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. అదేవిధంగా ముందస్తుగా దసరా శుభాకాంక్షలు. గతంలో మన స్థానికంగా కానీ రాబోతున్న ఎలక్షన్లకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందని కూడా కార్యకర్తలు చాలా విధాలు ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకంటే దీన్ని ప్రత్యేకంగా కార్యదర్శి, అధ్యక్షులు అనేది అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్ళు వాళ్ళ పదవికి రిజైన్ చేసుకోవడం వల్ల కొంత పెద్ద లోటు అనేది వాస్తవానికి చాలా ఏర్పడ్డది. ప్రతి ఊరి పోయిన కార్యకర్తలు ఎవరు మనకు ఎవరు మనకు అన్నప్పుడు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు భగత్ గారు ఆదేశాల మేరకు కార్యకర్తల సమావేశాన్ని పెట్టుకొని ఒక అడక్ కమిటీ లాగా ఒక అధ్యక్షుని పెట్టి రానున్న రేపు సభ్యత్వాలు తీసుకొని కొత్త కమిటీ వేసేంత వరకు అతని పదవిలో ముందుంటూ అందరి కార్యకర్తలకు సహకరించి ఇన్ఫర్మేషన్ పాస్ చేసుకుంటూ అందరిని కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా అటువంటి వ్యక్తులను పెట్టుకోవడం జరిగింది. అట్లా పెట్టుకున్న సందర్భాన ఈరోజు అందరి సమావేశం ద్వారా తిరుపతిరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వారి ప్రత్యేకంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
గుర్రంపోడు మండలంలో అధ్యక్ష పదవి లేక చాలా వరకు కూడా మనకు లోటు పడ్డది. ఏంటంటే ఏదైనా సమస్యలు వచ్చినా ఏదైనా చేసినా కూడా మనము ఎవరికి చెప్పుకోవాలనో ఎవరికి ఏం చేయాలనో తెలియక చాలా వరకు ఇబ్బందులు పడ్డాం మనం కార్యకర్తలను కూడా. అందుకని ఇప్పుడు ఏంటంటే ఏదో ఒకటి ఎవరినో ఒకరిని పెట్టి మనం చేద్దాం అన్నట్టు దరేష్ పురాణ మీటింగ్ పెట్టుకొని దరేష్ పురాణ ఇప్పుడు తిరుపతిరావుని అధ్యక్షునిగా చేయడం జరిగింది, ఎన్నుకోవటం జరిగింది. మీరు అడిగితే ఎన్నిక అయినట్టేనే, తాత్కాలికంగా ఏం లేదు, ఎన్నిక అయినట్టేను. అడా కమిటీ ద్వారానే చేసినాము. ఇప్పుడు మన
మండల అధ్యక్షుడు అధ్యక్ష పదవి గుర్రంపోడు మండలం నాగులవంచ తిరుపతిరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా జరిగిన కార్యక్రమం ఏంటంటే అందరి ఇష్టపూర్తిగా జరిగిన కార్యక్రమం ఇది. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, టీఆర్ఎస్ అభిమానులు, కేసీఆర్ అభిమానులు అందరం వచ్చి ఏకగ్రీవంగా ధనేష్పురం ఫంక్షన్ హాల్లో తిరుపతిరావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గుర్రంపోడు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా అందరం కలిసి ఎన్నుకోవడం జరిగింది.
చాలా బాధలు పడుతారు కార్యకర్తలు. ఆ బాధకు కావాలని అందరినీ సహకరించి మనం అందరం ఒక దాటిగా కలిసిపోదాం, అధ్యక్షుడు కావాలనుకోని కోరికతోటి అందరినీ కావాలని అందరినీ వచ్చినాం. ఇక్కడ అధ్యక్షతన అందరం కూర్చున్నాం. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం వల్ల దసరా శుభాకాంక్షలుగా చెప్తున్నాం. ఈ కార్యకర్తలకు అందరికీ నా పోతాం మేము సంతోషంగా.